Hello guys, welcome back to our channel. ఎండాకాలం వచ్చింది, బయట ఎండలు మాత్రం బాగా మండిపోతాయి. ఈ మండే ఎండాకాలంలో కడుపు కాస్త చల్లగా ఉండాలంటే ఈ మజ్జిగ చారు చేసుకొని అన్నంలో తినుర్రి, పొద్దంతా పానం మంచిగా ఉంటుంది. ఇది చేసుకున్నాడు పెద్ద కష్టమేం కాదు, రెండంటే రెండు నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు. ఇక ఇది ఎట్లా చేసుకోవాలో చూపెడతా పార్రి. ముందుగా మిక్సీ జార్లో మూడు పచ్చిమిరపకాయలు వేసుకో, ఎర్రంత అల్లం కొమ్ము వేసుకోర్రి. కొంతమందికి అల్లం కొమ్ముని ఇష్టపడరు, మీరు మాత్రం వేసుకోర్రి, పులుసు మంచి టేస్ట్ వస్తుంది. ఇక దీన్ని మెత్తగా మిక్సీ బట్టి పెరుగును కూడా గిల్లనే పోసుకోర్రి. ఈ పెరుగుల్ని ఒక చెంచాడున్నర ఉప్పు వేసుకోర్రి. ఇక ఈ పెరుగును గడ్డలు గడ్డలు కాకుండా మెత్తగా చిక్కదనం వచ్చేదానికి మిక్సీ పట్టుర్రి. పెరుగు బాగా చిక్కగా అయింది అనుకుంటే జర్రని నీళ్లు పోసి కలుపుకోర్రి. నీళ్లు బాగా పోసి లూజు లూజు చేయకుర్రి, గీ మోతాదులు ఉంటే సరిపోతుంది. మిక్సీ జార్ లేకుంటే గిన్నెల పెరుగంతేసి గిట్ల మెత్తగా దానిక గిల్ల కొట్టుకోర్రి. ఇక ఈ మజ్జిగను తాలింపు పెట్టుకొని గిన్నెలో ఒక పావుడు నూనె పోసుకోర్రి. నూనె వేడిగానే ఒక చెంచాడు శనగపప్పు వేసుకోర్రి. గట్లనే చెంచాడు జీలకర్ర వేసుకోర్రి. గదే చేత్తోని చెంచాడు ఆవాలు కూడా వేసేసుకోర్రి. గట్లనే ఒక నాలుగైదు ఎల్లిపాయలని కచ్చపచ్చ దంచేసేసుకోర్రి. ఒక రెండు ఎండిన మిరపకాయలని సగానే తుంచి గల్లున్న గింజల్ని కూడా తాలింపుకేసుకోర్రి. తుంచిన మిరపకాయలను కూడా గల్లనే వేసేసుకోర్రి. ఇక ఈ అన్నిటిని జరసేపు గిట్నే ఫ్రై చేసుకోర్రి. తాలింపుకేసిన గింజలు ఫ్రై కాగానే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను పొడుగ్గా సన్న సన్న ముక్కలు కట్ చేసేసుకోర్రి. ఇక ఈ ఉల్లిగడ్డలు జరసేపు ఫ్రై కాగానే ఒక రెండు కల్మాకరిక్కల్ని దుచ్చుకొని గిల్లేసుకోర్రి. ఉల్లిగడ్డలు లైట్గా మగ్గేదానిక గిట్లనే ఫ్రై చేసుకోర్రి. జరసేపు కాగానే ఒక చెంచాడు పసుపు వేసుకొని ఒకసారి కలబెట్టుకోర్రి. పసుపు వేసుకున్నాక ఒక నిమిషానికి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మజ్జిగనంతా గిల్ల పోసుకోర్రి. మజ్జిగ పోసుకున్నాక ఒక నిమిషం అట్లా పొయ్యి మీద ఉంచి దించుకోర్రి. గీ ఎండాకాలంలో గీ మజ్జిగ చారును రోజు చేసుకొని తిన్నా ఏం కాదు, గీ మజ్జిగ చారుతోనే కడుపు నిండా అన్నం తినొచ్చు, గంత టేస్ట్ ఉంటుంది. మరి ఈ చారుకు పెరుగు కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకోర్రి. అన్నం తింటేనప్పుడు పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది. చూసిరుగా దోస్తులు, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మన వీడియోని ఎవరైనా ఇదే ఫస్ట్ టైం చూస్తే దీనికంటే ముందు మంచి మంచి రెసిపీలు చేసిన ఛానల్ ఓపెన్ చేసి ఆ వీడియోలన్నీ చూడు, మీకు పక్కా నచ్చుతాయి. చూసి గమ్మున పోకుండా లైకో షేరో కామెంటో ఏదో ఒకటి చేయర్రి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతవరకు నాకు సపోర్ట్ ఇచ్చిన వారందరికీ చాలా thanks. మీకోసం ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటా. ఇక ఈ మజ్జిగ చారులో అంచుకు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ పెట్టుకొని తింటే దాని టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తా. అంటే then see you, bye bye.